హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం హ్యాండ్కి అంటే మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి. సైడ్ ఫిట్టింగు జాయింట్ చేసేటప్పుడు మనకి ఇక్కడ క్లాత్ అనేది హ్యాండ్ క్లాత్ అనేది సరిపోనప్పుడు చాలా తక్కువ, మనం జాయింట్ పెట్టినా కానీ ఇంకా క్లాత్ అనేది తక్కువ పడుతుంది అనుకున్నప్పుడు మనం ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ముందుగా అయితే కొత్తగా టైలరింగ్ నేర్చే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో వచ్చేసి. నేను ఇక్కడ లైనింగు మెయిన్ క్లాత్ అనేది జాయింట్ చేసుకున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ వైపుని హ్యాండ్ క్లాత్ని పెట్టేసి ఇది రాంగ్ వైపు నుంచి మనం లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఆల్రెడీ హ్యాండ్కి పైపింగ్ అనేది స్టిచ్చింగ్ చేసాము. మళ్ళీ దీన్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా లోపల సైడ్కి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి పై వైపు నుంచి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత దీనిపై నుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల ఈ చిన్న చిన్న టిప్స్ మనం యూజ్ చేయడం వల్ల మనకి సక్సెస్ అనేది వస్తుందండి టైలరింగ్లో. ఇలాంటి మనం ఏం చేయాలి మళ్ళీ తీసేయాలా అనే ఆలోచన రావద్దు. దీనికి మనము ఏ సొల్యూషన్ చూస్తే ఎలా స్టిచ్చింగ్ చేస్తే ఇది అడ్జస్ట్ అవుతుందో అనేది మనం ఆలోచించాలి. ఇక్కడ నేను ఈ చెప్తున్న ఈ టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వండి. మీకు కూడా ఇలాంటి టిప్స్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి టిప్స్ అయితే ప్రతి ఒక్క బ్లౌజ్కి అయితే వస్తుందండి. మనకి హ్యాండ్ జాయింట్ నేను ముందుగానే జాయింట్ చేశాను, అయినా కానీ ఇంకా మనకి ఇక్కడ క్లాత్ అనేది చాలా తక్కువ పడింది. ఇక్కడైతే ఒక పావు ఇంచు క్లాత్ ఉంటే పర్వాలేదు తక్కువ, కానీ మనకి 1 ఇంచు 2 ఇంచు ఈ ఇంత గ్యాప్ వరకు వస్తే మనకి హ్యాండ్ దగ్గర ఫిట్టింగ్ అలాగే మనకి సంక జాయింట్లో ఖర్చు అనేది ఉండకుండా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. మనకి ఖర్చు క్లాత్ అనేది ఎగస్ట్రా ఉండదు. కస్టమర్ అనేది ఊరుకోరు కదా, ఎందుకంటే ఖర్చు పెట్టలేదని చెప్తారు. కాబట్టిగా ముందుగానే మనం స్టిచ్చింగ్ చేసే ముందు మనం ఒకసారి చెక్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసామనుకో మనకి పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేను చూపించినట్లుగా మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకా కొందరికి రీచ్ అవుతుంది. అంటే మీలాగా నాలాగా ఇంకా కొందరు తెలుసుకుంటారు, ఇలాంటి వీడియో చూసి తెలుసుకుంటారు. కాబట్టి మీరు తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. చూసారు కదా, ఇంత ఖర్చు మనకి తగ్గిపోయింది. ఇక్కడ నేను ఆల్రెడీ జాయింట్ చేసినా కానీ ఇంత తగ్గింది. మళ్ళీ ఇంకో జాయింట్ అనేది పెట్టాను. ఇలా జాయింట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ షోల్డర్ జాయింట్ అనేది చేసుకోవాలి, చంక జాయింట్. ఇంతేనండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి చూడండి. Bye friends.